చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు పంతొమ్మిది నెలలు కావస్తోంది. ఈ కాలంలో అధికార పార్టీ నేతలు, ప్రజలు సంతృప్తిపడే పాలన చేశారా అంటే లేదని చెప్పుకోవాలి. అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి లోకేష్ కష్టపడి తయారు చేసుకున్న ఎర్రబుక్ పాలన వచ్చింది. ఈ ఎర్రబుక్ పాలన బీహార్ రాష్ట్రాన్ని కూడా మించిపోయిందని ప్రజలే మాట్లాడుకుంటున్నారు. గతంలో బీహార్ రాష్ట్రంలోని శాంతిభద్రత విషయంపై అక్కడ ప్రజలు కథలు కథలుగా చెప్పుకునేవారు. ఇప్పుడు ఏపీలో ఎర్రబుక్ పాలన గురించి చెప్పుకుంటూ బెంబేలెత్తిపోతున్నారు. అభివృద్ధి మాటే లేదు. సంక్షేమ పథకాల విషయంలో అప్పుడొక మాట ఇప్పుడొక మాట చెబుతూ తప్పించుకోవడమే కాకుండా సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేసేశామని బహిరంగ వేదికలపై సిగ్గులేకుండా అబద్ధాలు చెప్పడం ప్రజలు రియాక్షనేంటో చూశాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధిని చంద్రబాబు అండ్ కో తమ ఖాతాల్లో వేసుకుని గొప్పగా చెప్పుకోవడం మనం చూశాం. గత ప్రభుత్వంలో వచ్చిన కొన్ని కంపెనీలను మేమే తెచ్చామని ఇస్తున్న బిల్డప్పులు వింటున్నాం. అలాగే పదిహేడు మెడికల్ కళాశాలను తమ ఖాతాల్లో వేసుకునేందుకు ప్రయత్నించిన చంద్రబాబు అండ్ కోకు వైఎస్సార్సీపీ నేతలు ఏ విధంగా ప్రతిఘటించారో చూశాం. చివరకు తోక ముడుచుకోవలసింది వచ్చింది. అలాగే భోగాపురంలోని అంతర్జాతీయ విమానాశ్రయం క్రెడిట్ను కూడా కొట్టేయాలని చూసి బోరుమంది. అంతేకాకుండా నిర్మాణ దశలో ఉన్న పోర్టులు, జెట్టీలను కూడా వదిలిపెట్టడం లేదు. అవి కూడా మా హయాంలో జరిగాయంటూ సిగ్గులేకుండా అబద్ధాలు చెబుతూ ప్రచారం చేస్తున్నారంటే వీరినేమనుకోవాలంటూ ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ యాక్ట్ ముఖ్య ఉద్దేశ్యం ఎవరి స్థలానికి వారే రాజులుగా గుర్తించే యాక్ట్. దాన్ని పక్కాగా అమలు చేసిన జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు ప్రచారం చేసి ఏ విధంగా డ్యామేజ్ చెయ్యాలో దానికంత ఎక్కువగా చేశారు. ఫలితం ప్రజలు నమ్మారు, జగన్ని ఓడించారు, చంద్రబాబును గెలిపించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడిన మాటలను గమనిస్తే ఇప్పుడు చెప్పిన మాటలను ఎన్నికల సమయంలో ఎందుకు చెప్పలేదన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పుడు చెబితే ఏ ప్రయోజనం ఉంది? ఏదో జగన్మోహన్ రెడ్డి చెప్పారు అనుకోవడం తప్ప ప్రయోజనం ఏమైనా ఉందా అంటూ ప్రశ్నిస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై తప్పుగా ప్రచారం చేసిన చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లకు దీటుగా ఎందుకు సమాధానం ఇవ్వలేకపోయారంటూ వ్యాఖ్యానిస్తున్నారు. వైఎస్సార్సీపీ అధినేత వ్యవహార శైలి చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా ఉందంటూ మాట్లాడుకుంటున్నారు. ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు వైసీపీ శ్రేణులకు ఉత్సాహంగా ఉండొచ్చుగాని ప్రజలకు ఒరిగేది లేదన్న విషయాన్ని ఇప్పటికైనా గ్రహించి ఎప్పుడు ఏ మాట చెప్పాలో అప్పుడే చెబితేనే మంచిదని తెలుసుకుంటే పార్టీకి మంచిదంటూ పలువురు హితవు పలుకుతున్నారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
ఈ మధ్యకాలంలో జరిగిన ఒక దారుణమైన ఘటన, నిజంగా ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అన్నది నిజంగా ఈ రాష్ట్రంలో ఏ స్థాయికి పోయింది అని చెప్పడానికి ఇది ఒక చిన్న నిదర్శనం, ఇది ఒక చిన్న ఉదాహరణ.
పెన్నెల్లి గ్రామం అనేది ఒక గ్రామం, గురజాల కాన్స్టిట్యున్సీ, గురజాల నియోజకవర్గం. ఇందులో సర్పంచ్ మావాడు, ముగ్గురు ఎంపీటీసీలు ఉన్నారు, ముగ్గురు ఎంపీటీసీలు మా వాళ్ళే, వైసీపీ వాళ్ళు. ఈ ముగ్గురు ఎంపీటీసీలు సర్పంచ్, వీళ్ళతో పాటు దాదాపుగా మూడు వందల పైచిలుకు కుటుంబాలు ఊళ్ళు విడిచిపెట్టిపోయే పరిస్థితిలోకి రెడ్ బుక్ రాజ్యాంగం నడిచింది అని అంటే, నడిపిస్తూ ఉన్నారు అని అంటే నిజంగా సిగ్గుపడాలి వీళ్ళంతా. వాళ్ళ ఊర్లో వాళ్ళకున్న ఆస్తులు, వాళ్ళ ఊర్లో వాళ్ళకున్న పొలాలను, వాళ్ళ ఊర్లో వాళ్ళకున్న ఇవన్నీ వదిలేసి వదిలేసేట్టుగా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళను ఊళ్ళో నడిపించే కార్యక్రమం చేయిస్తా చేయడానికి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు అని అంటే ఏ స్థాయిలో ఈ వ్యవస్థ ఉంది అని అడుగుతా ఉన్నా. వాళ్ళు ఊర్లో మళ్ళీ తిరిగి ప్రవేశం చేయడం కోసం కోర్టులో కేసు పెండింగ్ ఉంది. వాళ్ళు వేసిన కేసు పోలీస్ సెక్యూరిటీతో, పోలీస్ ప్రొటెక్షన్తో పికెట్ ఆర్గనైజ్ చేసి వాళ్ళను ఊర్లోకి తిరిగి పం తిరిగి చేర్పించమని చెప్పి హైకోర్టును అభ్యర్థిస్తూ వాళ్ళు వేసిన పిటిషన్ పెండింగ్ ఉంది. ఈ నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్న ఏదైతే వదిలేసి వచ్చిన వాళ్ళ ఇల్లును, ఆ ఇంటిని క్లీన్ చేసుకునేదానికి, ఆ ఇంటిని చూసుకునేదానికి ఒక దళితుడు, ఒక సామాన్యుడు, ఒక పేదవాడు, ఆయన భార్య తన ఇంటికి వెళ్ళి ఆ ఇల్లు చూసుకునే క్రమంలో అక్కడే ఆమె సిక్కై ఆ ఇంట్లోనే ఆమె ఉండిపోతే, భార్య సిక్కయింది అని చెప్పి చూడడానికి ఈ ఈ పేదవాడు, ఈ దళితుడు, ఈ సామాన్యుడు, పాపం ఈ కార్యకర్త చూడ్డానికి పోయినాడు భార్యను. పోతే అటాక్ చేసి దారుణంగా రాడ్లతో కొట్టి చంపినారు. సిగ్గుండాలి ఏమన్నా. ఆ చంపిన వాళ్లకు ఎవరైతే చంపినారో, కనీసం ఎవరైతే ఎవరినైతే ఇన్స్ట్రుమెంట్స్ కింద వాడినారో అసలు వాళ్ళకి వీళ్ళకి గొడవ కూడా లేదు. అంటే పైనుంచి ఉపయోగించి వాళ్ళను చంపించే కార్యక్రమం. దీంట్లో సిఐలు, ఎస్ఐలు, ఎస్పీలు, చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు, చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు, వీళ్ళంతా దోషులే.
చివరికి ఆ మనిషి చనిపోతే హాస్పిటలైజ్ అయిన దెబ్బలు తిని హాస్పిటలైజ్లో హాస్పిటలైజ్ అయితే ఆరు రోజులు వైద్యం చేయించుకునే క్రమంలో ఆరో రోజుకు తను చనిపోతే, చనిపోయిన ఆ మనిషిని తన ఊర్లో బరీ చేయడానికి చేయడానికి కూడా ఊర్లేకపోకూడదు అని చెప్పి పోలీసులు అడ్డుకున్నారు. ఆశ్చర్యం కలిగించే విషయం. ఎట్లా అడ్డుకుంటామయ్యా అని చెప్పి మా పార్టీకి సంబంధించిన నాయకులు, మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, తన బంధువులు, చనిపోయిన ఆయన బంధువులు అందరూ కూడా గట్టిగా గట్టిగా కొన్ని వేల మంది గుమికూడితే తప్పనిసరి పరిస్థితుల్లో ప్రవేశానికి అనుమతించారు. నిజంగా అసలు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా లేదా అన్నది ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆలోచన చేయాల. ఇది చేసేది తప్పుడు సాంప్రదాయానికి బీజం వేస్తూ ఉన్నాడు. ఇదే సాంప్రదాయం కనుక కొనసాగితే ఈయన వేసిన విత్తనాలు ఎల్లకాలం వీళ్ళ ప్రభుత్వం ఉండదు. రేపు పొద్దున అవి చెట్లు అవుతాయి. ఏదైతే ఇత్తుతారో అదే పండుతుంది. ఏ కుటుంబం అయితే నష్టపోతుందో ఆ కుటుంబానికి బాధ కలుగుతుంది, దెబ్బ తగులుతుంది. రేపొద్దున వాళ్ళు చూస్తూ ఊరుకోరు. ఇది సర్వసహజంగా హ్యూమన్ నైజం. ఇది మనం పాలకులుగా ఉన్నప్పుడు మనం చేసే ప్రతి అడుగు ఆంచి తుంచి అడుగులు వేయాలి. న్యాయం ధర్మం వైపు నిలబడాలి. పాలకుడు అనేవాడు న్యాయాన్ని ధర్మాన్ని తప్పితే ఒక విష విషపు గింజలు నాట్ నాటినట్టు నాట్ నాటినట్టు అవుతుంది. రేపు పొద్దున అవి చెట్లు అవుతాయి. ఎవరు కంట్రోల్ చేయలేని పరిస్థితులకి ఆ చెట్లు పెరుగుతాయి. ఈ మనిషి నాయకుడు కాదు, పాలకుడు కాదు, అన్ని చెడ్డల చెడ్డ అలవాట్లు చెడ్డ గుణాలు ఉన్న ఒక తప్పుడు మనిషి. ఏదైనా భగవద్గీత చదివినా, ఏదైనా బైబిల్ చదివినా, ఏదైనా ఖురాన్ చదివినా కానీ మనకంతా దేవుళ్ళు ఆ గ్రంథాలలో మనకు చెప్పేది ఏంది? మోసం చేయకండి, అబద్ధాలు ఆడకండి, రైచియస్గా బతకండి, ఆనెస్ట్గా బతకండి అని మనకు నేర్పిస్తారు. కానీ చంద్రబాబు నాయుడు ఆయన ఆయన నేర్చు ఆయనకున్న అలవాటు, ఆయన కొడుకు ఆయన నేర్పించిన అలవాటు, చివరికి ఆయన పార్టీ వాళ్ళకి ఆయన చెప్పే అలవాటు ఏంది? దౌర్జన్యం చేయండి, మోసం చేయండి, తప్పులేదు, అబద్ధాలు ఆడినా తప్పులేదు, వెన్నుపోట్లు పొడిచినా తప్పులేదు, అధికారమే ముఖ్యం, ఈ ఆయన నేర్పించేది. నిజంగా అన్ని తప్పుడు విత్తనాలు నాటుతూ ఉన్నాడు. ఇవి రేపొద్దున వృక్షాలు అవుతాయి.
గట్టిగా కోర్టులను కోర్టుల మీద ఒత్తిడి తీసుకొస్తాం. ఎన్హెచ్ఆర్సీకి ఇంకా కంప్లైంట్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం. కోర్టుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఖచ్చితంగా కోర్టుల ద్వారా, కోర్టుల ప్రొటెక్షన్ ద్వారా ఖచ్చితంగా మళ్ళీ వీళ్ళందరికీ కూడా మంచి రోజులు వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. మళ్ళీ పునఃప్రవేశం కూడా జరుగుతుంది. ఎందుకనంటే ఎల్లకాలం నువ్వు ఆపలేవు. ఎల్లకాలం చంద్రబాబు నాయుడు రోజులు ఉండవు. కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచేసరికి రెండేళ్ళు అయిపోయింది. మరో మూడేళ్ళు కూడా కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచేసరికి ఆ మూడేళ్ళు అయిపోతుంది. దాని తర్వాత ఇదే చంద్రబాబు నాయుడుకు తాను వేసిన విత్తనాలు వృక్షాలు అయితే ఎలా ఉంటుందో చంద్రబాబు నాయుడుకు తెలుస్తాయి.
Sir, through this press conference, you are trying to show that you were more visionary with respect to technology when you compare with Chandrababu Naidu with respect to this uh, revenue land service.
Basically, we are here, Avinash, only.